69 అడుగుల ఎత్తు, 28 అడుగుల వెడల్పుతో మట్టి వినాయకుడు శ్రీ విశ్వశాంతి మహాశక్తి గణపతిగా భక్తులకు దర్శనం. తుది దశకు చేరుకున్న నిర్మాణ పనులు. ప్రతి ఏడాది హైదరాబాద్ మహానగరంలో గణేష్ ఉత్సవాలను అంగరంగ వైభవంగా నిర్వహిస్తారు. అందులో ఖైరతాబాద్ గణేశుడికి ప్రత్యేక స్థానం ఉంది. ప్రతి ఏటా ప్రత్యేక అవతారంలో భక్తులకు దర్శనమిస్తాడు. ఈ సంవత్సరం శ్రీ విశ్వశాంతి మహాశక్తి గణపతిగా భక్తులకు దర్శనం ఇవ్వనున్నారు. 69 అడుగుల ఎత్తు, 28 అడుగుల వెడల్పుతో రూపుదిద్దుకుంటుంది. ప్రస్తుతం గణపతి ఫినిషింగ్ పనులు జరుగుతున్నాయి. ఫినిషింగ్ పనులు పూర్తి కాగానే కళాకారులు రంగులద్దే పనులు ప్రారంభించనున్నారు. పర్యావరణ పరిరక్షణ దృష్టిలో ఉంచుకొని మట్టి, సహజ రంగులు, కర్ర వంటి పర్యావరణ హితమైన పదార్థాలతో విగ్రహం రూపుదిద్దుకుంటుంది. ఇలా తయారు చేసిన విగ్రహంతో నిమజ్జనం సమయంలో పర్యావరణానికి ఎటువంటి హాని కలగదు. 69 అడుగుల ఎత్తు, 28 అడుగుల వెడల్పుతో నాగసర్పంపై 5 తలల నాగపాము నీడన 3 తలల 8 చేతులతో శాంతమూర్తిగా గణపతి రూపుదిద్దుకుంటున్నాడు. గణపతికి పూరి జగన్నాథుడు, వాసవి కన్యక పరమేశ్వరి దేవి ఓవైపు, మరోవైపున లక్ష్మీ సమేత హయగ్రీవ స్వామి, గజ్జలమ్మ అమ్మవారిని తీర్చిదిద్దుతున్నారు. ఇప్పటికే పెద్ద ఎత్తున సందర్శకులు వస్తూ సెల్ఫీలు, ఫోటోలు, వీడియోలు తీస్తూ సందడి చేస్తున్నారు. ఖైరతాబాద్ గణేశుడికి సుమారు 7 దశాబ్దాల చరిత్ర ఉంది. 1954లో సింగరి శంకరయ్య అనే స్థానిక భక్తుడు ఆలయంలో ఒక అడుగు ఎత్తున గణపతి విగ్రహాన్ని ప్రతిష్ఠించి సామూహిక పూజలు చేశారు.